Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
పాపం YSRCP అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాధల్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. పాపం డిసెంబర్ పదమూడో తారీఖున చేపట్టిన ధర్నా విజయవంతం కాలేదంట. కార్యకర్తలు అసలు ఒక్కళ్ళిద్దరు తప్ప ఎవరూ రాలేదంట. అసలు నేతలే లేరంట. ఇది ఒక జిల్లానో రెండు జిల్లాల్లో జరిగింది కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పాపం ఆయన పిలుపునిచ్చారు. ఎలా సంక్రాంతికి ముందు వస్తాను అని అనుకున్న ఆయన వెంటనే వెనక్కి తిప్పారు, డిసెంబర్ పదమూడు, ఇరవై ఏడు, జనవరి మూడు అని. పాపం ఫస్ట్ది శాంపిల్గా అలా వదిలి చూశారు. ఎట్లా, డిసెంబర్ పదమూడున రైతుల సమస్యలపై ధర్నాలు చెయ్యాలి అని. పాపం ఎవరు కోఆపరేట్ చేయలే. అందరికీ డైలమా, ఏమని, కనీసం ఇరవై ఏడో తారీఖు అన్నారు, అదన్నా చేస్తారా లేదా అని. చేస్తారు, ఎందుకంటే పదమూడో తారీఖు సక్సెస్ అవ్వలేదని నేతలందరికీ క్లాస్ పీకారంట. ఎందుకు సక్సెస్ అవ్వలేదు, ఐదేళ్ళు దాచుకున్నాం దోచుకున్నాం కదా, ఇప్పటికైనా జనంలోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుందాం, ఉద్యమాలు చేద్దామని పిలుపునిచ్చారంట. వాళ్ళు ఏమంటారు, ఆరు నెలలే కదన్నా అయింది, ఆరు నెలల్లో ఏం సమస్యలు ఉంటాయని వాళ్ళ గోల. సమస్య లేకపోయినా సరే మనం సృష్టించాలి, మన పనే అది. చంద్రబాబు నాయుడేమో సంపద సృష్టిస్తాడు, మనం ఏంటి అందరిలో ఎలా చేస్తాం, మనం సమస్యల్ని సృష్టించాలి, లేకపోయినా అదొక సమస్య కింద జనంలోకి చూపించాలి. ఎలా, మొన్న టెన్త్ క్లాస్ పిల్లల హాఫ్ ఇయర్లీ పేపర్ లీక్ అయింది, దానికి నారా లోకేష్ కారణం. అలా నెక్స్ట్ ర్యాంకింగ్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్కి మైనస్ మార్కులు, పాలనలో వాళ్ళు విఫలం. అలా వాళ్ళు పాజిటివ్గా పనులు చేసుకుంటూ వెళ్తే మనం జనంలోకి ఎలా తీసుకెళ్ళాలి, నెగిటివ్గా తీసుకెళ్ళాలి. అదే కదా వైఎస్ఆర్సీపీ స్పెషల్. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, ప్రతి ఇష్యూని, చిన్న చిన్న ఇష్యూలని వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని జనంలోకి నెగిటివ్గా తీసుకెళ్ళాలి. అది జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. ఈ లక్ష్యంలో నేపథ్యంగా ఆయన పాపం డిసెంబర్ పదమూడో తారీఖు చేపట్టిన ఉద్యమం కానీ ధర్నా కానీ అట్టర్ ఫ్లాప్. ఆ విషయం అందరికీ తెలిసిందే. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు ధిక్కరించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ క్లాస్ అయింది. సో ఇప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ ఇరవై ఏడో తారీఖు ఒక ధర్నా చేపట్టబోతున్నారు, డిసెంబర్ ఇరవై ఏడు. దేని గురించి, విద్యుత్ ఛార్జీలు పెంచేశారంట. ఆరు నెలల్లో విద్యుత్ ఛార్జీలు పెంచేశారంట. వీళ్ళ దగ్గర లెక్కలు కూడా ఉన్నాయంట. పాపం ప్రజలు సమస్యలతో బాధపడుతున్నారు అనేది ఎప్పుడు తెలుస్తుంది, జనంలోకి వెళ్తే తెలుస్తుంది. మరి వీళ్ళు జనంలోకి వెళ్ళారా? వెళ్ళలేదు కదా. ఈ ఆరు నెలల్లో విద్యుత్ ఛార్జీలు పెంచారు అనే విషయం ఎలా తెలిసింది? ఏమన్నా గూఢాచార్యం వహిస్తున్నారేమో, ఎవరికి తెలియకుండా జనం దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నారేమో తెలియదు. కానీ అయితే ఒకటి మాత్రం నిజం, ఏమని, ఈ ఐదేళ్లలో ఇప్పుడు కాదు, గత ఐదేళ్లలో అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో ఎన్నిసార్లు పెంచారు? అసలు నువ్వు పెంచలేదనుకో వీళ్ళని ప్రశ్నించాలి, మేము అసలు పెంచలా, మీరెందుకు పెంచారు అని ప్రశ్నించాలి. ఐదేళ్లలో ఏడు సార్లు పెంచారు విద్యుత్ ఛార్జీలు. ఏ ఏ కారణాలతో ఒకసారి చూద్దాం. సర్ఛార్జీలు ట్రూ అప్పులని, ఇంధన సర్దుబాటు వ్యయాలు అని, డిస్కంలు నష్టాల్లో ఉన్నాయని, ఆ లోటు భర్తీ చేయాలని దాదాపు ఏడు సార్లు పెంచారు. ఐదేళ్లలో ఏడు సార్లు. ఇదిగో నేను చెప్పిన ఈ రీజన్ల ప్రకారం ఏడు సార్లు పెంచారు. అసలు నువ్వు పెంచకుండా అవతలి వారిని ప్రశ్నించాలి. నువ్వు ఐదేళ్లలో ఏడు సార్లు పెంచి ఆరు నెలల్లో మీరు పెంచారని ఎలా చెప్తారు? ఒకవేళ పెంచారు, ఆరు నెలల్లో సాధ్యమవుతుందా వాళ్ళు సొంతంగా కూటమి వాళ్ళు పెంచడం? ఆరు నెలల్లో ఒకవేళ పెంచినా అది ఎవరు ప్రతిపాదించింది? ఒక్కసారి జనరల్గా ఆలోచించండి. వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రతిపాదించినట్టుగానే ఒకవేళ ఈ ఆరు నెలల్లో విద్యుత్ ఛార్జీలు పెరిగితే దానికి కారణం వైసీపీ వాళ్లే. మీకు ఇంకో విషయం తెలుసా? ఈ విషయం వాళ్ళందరికీ తెలుసు. ఒకవేళ ఈ ఆరు నెలల్లో పెరిగితే, విద్యుత్ ఛార్జీలు కనుక పెరిగితే కారణం వాళ్లే అన్న విషయం వాళ్ళకి తెలుసు. అయితే ఈ విషయం వాళ్ళకి తెలిసేది ఎలా? ఎవరికి? జనానికి. ఎలా తెలుస్తుంది? జనంలోకి నెగిటివ్గా తీసుకెళ్తే తెలుస్తుంది. వాస్తవాలు ఏంటో వాళ్ళకి తెలుసు. ఐదేళ్లలో ఏడు సార్లు పెంచాం, కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలే అయింది. ఒకవేళ కరెంటు ఛార్జీలు పెంచిన అంశం కూడా మనం ప్రతిపాదించిందే అన్న విషయం వాళ్ళందరికీ తెలుసు. జనంలోకి నెగిటివ్గా తీసుకెళ్ళాలి. కాకపోతే జనం పిచ్చోళ్ళు అన్న ఉద్దేశంతో ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారు అని తెలుస్తోంది అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే అంటున్నారు. కానీ జనం చాలా తెలివిగా ఆలోచించడం ఎప్పుడో మొదలు పెట్టారు. దానికి ఉదాహరణే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి పదకొండు సీట్లు రావడానికి మెయిన్ కారణం ప్రజలు చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకు అంటే ఒక వస్తువు రేటు పెరిగితే ఎందుకు పెరిగింది, అప్పుడు ఎలా ఉంది, గతంలో ఎలా ఉంది, మనం కొన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, గతంలో కొన్నదానికి ఇప్పటికి ఎన్ని రోజులు డిఫరెన్సు, అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి, ఇన్ని రకాలుగా బేరీజు వేసుకునే అంత తెలివిగా మారిపోయారు జనం. అందరూ కాదండోయ్, చదువుకున్నా చదువుకోపోయినా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక రూపాయి ఖర్చు పెడుతున్నాము అంటే ఆ రూపాయి గురించి ఆలోచిస్తున్నారు. ఆ రూపాయికి న్యాయం జరుగుతుందా లేదా అనేది ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో ఒక్కసారి ఆలోచించండి, పరదాల మధ్య తిరిగారు తప్ప ప్రజల్లోకి వెళ్ళారా? వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అంటే ఒకటే రీజన్, నేను ఉచితాలు ఇస్తున్నాను, నా ఉచితాలు వాళ్ళు తీసుకుంటున్నారు, నాకెందుకు వెయ్యరు ఓటు అనే ధీమా. ఓ పక్క Janasena కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ BJP వాళ్ళు కానీ దూసుకుపోతున్నారు ప్రచారంలో. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా స్పందించలా. ఎంతసేపు ఒకవేళ సభలు పెట్టినా ఎంతసేపు పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా విమర్శించడం, చంద్రబాబుని వ్యక్తిగతంగా విమర్శించడం, నారా లోకేష్ని వ్యక్తిగతంగా విమర్శించడం, ఇవే మూడు ఆయుధాలు వాళ్ళ దగ్గర ఉన్నవి. అంతకు మించి ఏమీ లేవు. కనీసం మేము ఇది చేసామని చెప్పుకునేంత ధైర్యం కూడా వాళ్ళకి లేదు. అందుకే వాళ్ళు చెప్పుకోలా. వీళ్ళు ఏం చేశారు కూటమి వాళ్ళు? వైఎస్ఆర్సీపీ ఏమేం చేసింది అనేది కళ్లకు కట్టినట్టుగా ఉదాహరణలతో సహా వివరించారు. అంటే చూసారా ఇక్కడ ప్రజలు ఎలా ఆలోచించారు, ఉచితాలకు ఆశపడ్డారా, నిజాన్ని నమ్మారా అన్నది పదకొండు సీట్లే చెప్తాయి అనేది ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు ఈ విషయం. పరదాల చాటున తిరిగి నేను చాలా తప్పు చేశానన్న విషయం ఆయనకు తెలిసే ఓడిపోయిన కొన్ని రోజుల తర్వాత బయటకు వచ్చి జనంలోకి వెళ్దాం అన్న ఉద్దేశంతో ముందు కార్యకర్తల్ని అంతకుముందు విలువ ఇవ్వలేదని అందరు ఫీల్ అవుతున్నారన్న విషయం ఆయన దృష్టికి వెళ్ళి నేతల్ని కానీ కార్యకర్తలను కానీ లేకపోతే పదవులు పొందిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళందరూ కానీ అసంతృప్తులు కానీ ఉంటారు కదా వాళ్ళందరినీ దగ్గరకు చేద్దామన్న ఉద్దేశంతో ఈ ఉద్యమాల బాట పెట్టారు. ఆయన డిసెంబర్ పదమూడు ఉద్యమం అనగానే ఇద్దరు అవుట్. అసలు అవంతి శ్రీనివాస్, గ్రంథి శ్రీనివాస్ లిస్టులో ఉన్నారు, అవంతి శ్రీనివాస్ అసలు లిస్టులోనే లేరు. ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ ఇరవై ఏడు అంటున్నారు, ఉద్యమాలకు వెళ్ళమని చెప్తున్నారు. ఇటు చూస్తే ఐదేళ్లలో ఏడు సార్లు పెంచారు. మరి ఏముంది అడగడానికి? వాళ్ళు క్వశ్చన్ చేస్తే జనం ఏం ఆన్సర్ ఇవ్వాలి? ఇది ఎక్కడ న్యాయం? జనంలోకి మేము వెళ్ళమంటారు కొంతమంది, వెళ్ళకపోతే చంపేస్తాడ్రా నాయన అంటారు కొంతమంది, ఊరుకోడ్రా నాయన అంటారు కొంతమంది. ఇప్పుడు ఎలాగా జనంలోకి వెళ్తే చెప్పు దెబ్బలు తినాలా? అంతే కదా. ఏడు సార్లు పెంచారు, ఇప్పుడు పెరిగింది కూడా నీ పుణ్యమే, నీ వైఎస్ఆర్సీపీ హయాంలోనే జరిగిందని వాళ్ళు క్వశ్చన్ చేస్తే వాళ్ళ దగ్గర ఆన్సర్ ఏం లేదు చెప్పుకోవడానికి అని రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు ఈ మాట. ఏమని? గతంలో నువ్వు చేసిన పనికే ఇప్పుడు పెరిగాయి, వీళ్ళు చేసింది కాదు ఆ తప్పిదం, అందుకే నువ్వు ఉద్యమాలు అన్నా ఆ కూటమి నేతల్లో స్పందన లేదు, ఎందుకంటే నువ్వు చెప్పేవి అబద్ధాలు అన్న విషయం ప్రజలందరికీ తెలుసు అన్న ఉద్దేశంతోనే వాళ్ళు స్పందించడం లేదు అనే విషయం అయితే రాజకీయ విశ్లేషకుల దగ్గర నుంచి సామాన్య ప్రజల వరకు అందరి ఇదే మాట. ఆల్రెడీ వాళ్ళకు వాస్తవాలు తెలుసు. ఏమని తెలుసు? ఆరు నెలలు పట్టింది దేనికి? అమ్మ ఒడి పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో జూన్లో గెలిచిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై జనవరిలో అమ్మ ఒడి పథకాన్ని అమలు చేశారు. అంటే ఏంటి? ఒక్క పథకానికి ఆరు నెలలు పట్టింది. వీళ్ళు సూపర్ సిక్స్ అంటున్నారు, మరి వీళ్ళకి ఎన్ని నెలలు పట్టాలి అన్న వాస్తవం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా అందరికీ అంటే ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు, ఆయన చుట్టుపక్కన ఉండే నాయకులకి తెలుసు, అందరికీ తెలుసు. ప్రశ్నించలేక, జనాన్ని వెళ్ళి ఏమీ అడగలేక, ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది అని అడిగే హక్కు కూడా వాళ్ళకి లేదు అన్నట్టుగా జనంలోకి వెళ్ళడానికి కూడా భయపడుతున్నట్టుగా తెలుస్తోంది. ఆ ఉద్దేశంతోనే కదా అవంతి శ్రీనివాస్ బయటకు వచ్చేసి ఓపెన్గా చెప్పేశాడు, కరెక్ట్ కాదు ఇలాగ అడగటం, కొంచెం సమయం ఇవ్వండి అని. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అదే తోవా, ఎలా డిసెంబర్ ఇరవై ఏడు విద్యుత్ ఛార్జీలు పెరగటం అని. ప్రజల సంగతి పక్కన పెడితే ముఖ్యంగా ఆయన చుట్టూ ఉండే నేతలు ఎవరు వస్తారు బయటికి, ఎవరు రారు? ఈ ఉద్యమానికి కూడా డుమ్మా కొడతారా, కొట్టుకొని కలతలు చెందుతారా, అలిగి ఓ మూల కూర్చుంటారా, లేదు ఈ గొడవంతా మాకొద్దురా బాబు అన్నట్టుగా సేమ్ అవంతి శ్రీనివాస్ బాట పడతారా? మా వల్ల కాదు, మేం ప్రశ్నించలేము, మేము ఉండలేము, అప్పుడు నువ్వు మమ్మల్ని పలకరించలా, ఈ టైంలో మేము ఎలాగెళ్ళి చెప్పు దెబ్బలు తింటాం, వాళ్ళతో తన్నులు తింటాం అన్న ఉద్దేశంతో బయటకు వస్తారు అన్న విషయం మనందరికీ తెలియాలి అంటే ఇరవై ఏడు ఉద్యమాన్ని కూడా చూద్దాం, ఎంతమంది వెళ్తారు, ఎంతమంది ఉంటారు అనేది తెలియాలి అంటే వేచి చూడాల్సిందే మనం.